చూసే ప్రాపర్టీ నైంటీ ఎకర్స్ అండి. Twenty lakhs per acre final చెప్పడం అని జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి బీదర్ డిస్టిక్ HUMNABAD తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే నక్ష రోడ్ డాంబర్ రోడ్గా కంప్లీట్ అవుతుందండి. ఒక సగం వరకు డాంబర్ రోడ్ అయిందన్నమాట. భూమికి ఎండింగ్ వరకు డాంబర్ రోడ్ వచ్చిందండి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. HUMNABAD టౌన్ నుంచి చూసుకుంటే త్రీ కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే టూ కిలోమీటర్స్ అండి. HUMNABAD టు బిదర్ హైవే నుంచి చూసుకుంటే టూ కిలోమీటర్స్ అండి. టోటల్ నైంటీ ఎకర్స్ అండి ఇది. దీంట్లో మీకు ఫిఫ్టీ ఎకర్స్ అయినా ఫిఫ్టీ ఎకర్స్ కావాలన్నా ఇస్తారు, ట్వంటీ ఫైవ్ ఎకర్స్ కావాలన్నా ఇస్తారు. ఓకే, చాలా మంచి బిట్ అండి. Agriculture suitable land. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుందండి. ఓకే, ఇంకా అలాగే కిందున్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ అంతవరకు చేరుతూ ఉంటాయండి డైలీ. ఓకే.